అధ్యాయం 64. నారదుని మాటలను వినిన Yudhishthira మరియు అతని సోదరులు అన్నింటినీ వదిలి కేవలం రాజసూయ యాగము గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. దానితో వారికి శాంతి కరువయ్యెను. Pandavas రాజసూయ యాగ నిర్వహణ గురించి తమ మంత్రులతోనూ రాజసభలోని ఇతర సభ్యులతోనూ చర్చించారు. ఏమైనను అజాతశత్రువుగా పేరుగాంచిన Yudhishthira మహారాజు కేవలము తన ఉన్నతిని మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి సంక్షేమమును గురించి ఆలోచించడం మొదలుపెట్టెను. అతడు మరోసారి తన మంత్రులు పురోహితులను సంప్రదించి వారి దృష్టిలో ఆ యాగము చేయుటకు తాను అర్హుడనో కాదో నిర్మోహమాటముగా సూటిగా తేల్చి చెప్పమని వేడుకొనెను. ప్రజలను ఎల్లప్పుడూ తన కుటుంబ సభ్యులుగా చూసుకోవడం Yudhishthira మహారాజు ప్రత్యేక లక్షణము. భీముడు తన వ్యవహార కార్యాలన్నింటి విషయంలో నిజాయితీతో వ్యవహరించుట అతని ప్రత్యేక లక్షణము. పౌరులను బాహ్య ప్రమాదముల నుండి రక్షించుట Arjuna ని ప్రత్యేక లక్షణము. నకుల సహదేవులు ఇతరులతో వ్యవహరించే సమయంలో ప్రదర్శించే వినయ విధేయతలు వారి ప్రత్యేక లక్షణము. ఈ విశేష గుణ లక్షణాలను ప్రదర్శించుట చేత రాజ్యం అంతా భయ వివాదాల నుండి విముక్తి పొంది ప్రతి ఒక్కరూ తమ ధర్మాలను సక్రమముగా నిర్వర్తించుటలో మిక్కిలి సావధానులై ఉండేవారు. మహారాజు ధర్మపరాయణుడగుట చేత సకాలంలో విస్తారమైన వర్షాలు కురుస్తూ రాజ్యం అంతా గొప్ప సుఖ సంపదలతో సమృద్ధిగా విలసిల్లెను. మంత్రులు మరియు పురోహితులు ఒక గొప్ప పుణ్యాత్ముడైన చక్రవర్తికి ఉండవలసిన లక్షణాలన్నీ Yudhishthira ఉనిలో ఉన్నాయని విశ్వాసమును కలిగిస్తూ అతడిని రాజసూయ యాగ నిర్వహణకు సన్నాహాలను ఆరంభించవలసిందిగా ప్రోత్సహించారు. Yudhishthira తమ పురోహితుడు ధౌమ్యుని మరియు వ్యాసదేవుని సంప్రదింపగా వారు కూడా తమ హామీని తెలియజేశారు. కానీ యాగ నిర్వహణలో స్వల్ప దోషం ఏర్పడినను దాని పరిణామాలు తీవ్రముగా ఉండే అవకాశములు ఉన్నందున నిర్ణయ భారమంతటిని తన భుజాలపై వేసుకొనుటకు అతడు ఇష్టపడలేదు. ఏ దోషము చేత కూడా ప్రజలు సంక్షేమము చిన్నాభిన్నము కాకుండా ఉండునట్లుగా ఉత్తమ ప్రామాణికుల నుండి తగినంత మార్గనిర్దేశము పొందవలనని భావించెను. చివరకు అతడు మనస్సులోనే శ్రీకృష్ణ భగవానుని పాద పద్మాలను ఆశ్రయిస్తూ పూర్తి ఏకాగ్రతతో ధ్యానింప ఆరంభించెను. శ్రీకృష్ణ భగవానుడు సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు మరియు సర్వవ్యాపకుడు, దేవాది దేవుడని Yudhishthira మహారాజు విశ్వాసము. శ్రీకృష్ణ భగవానుడే సరైన నిర్ణయమును నిశ్చయించుటకు తగిన వ్యక్తి. ఈ విషయంలో శ్రీకృష్ణ భగవానుని ఇంద్రప్రస్థకు ఆహ్వానిస్తూ ద్వారకకు తన దూతను పంపెను. Yudhishthira ఉని సందేశమును అందుకొనిన శ్రీకృష్ణ భగవానుడు వెంటనే రథమును అధిరోహించి ఇంద్రప్రస్థకు బయలుదేరెను. ఇంద్రప్రస్థలో భగవానుని Yudhishthira ఎంతో ఆనందముగా ఆప్యాయతతో ఆహ్వానించెను. శ్రీకృష్ణ భగవానుడు మొదట తన మేనత్త కుంతి మహారాణిని దర్శించుకొని తరువాత తన సన్నిహిత మిత్రుడైన Arjuna తో ఎంతో ఉల్లాసముగా పరిహాసములాడెను. తరువాత విశ్రాంతి సమయంలో Yudhishthira శ్రీకృష్ణ భగవానుని దగ్గరకు వెళ్ళెను. మహారాజు తన తీవ్రమైన కోరికను వ్యక్తపరుస్తూ, భగవాన్, నేను రాజసూయ యాగమును చేయాలనుకుంటున్నాను. ఏమైనను ఈ యాగమును ప్రపంచంలోని రాజులందరి చేత పూజలందుకుంటూ ప్రత్యర్థులను నియంత్రించు ప్రభువు మాత్రమే విజయవంతంగా పూర్తి చేయగలడని తెలుసుకున్నందున సంకోచిస్తున్నాను.
నా మంత్రులు ఇదివరకే ఈ విషయంలో నన్ను ప్రోత్సహించారు. కానీ అటువంటి వ్యక్తులు తరచు రాజులను ప్రశంసిస్తూ సంతోషపరచుటకు స్నేహభావనతో లేక స్వార్థ భావనతో అలా అంటూ ఉంటారని నాకు తెలుసు. కనుక హే Krishna, నీవు అందరికీ అన్నింటినీ అనుగ్రహించేవాడవు, రాగద్వేషాలకు అతీతుడవు. కనుక తుది నిర్ణయము నీకే విడిచివేస్తున్నాను అనెను. దీనికి సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తాడో తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.